నెల్లూరు జిల్లా నెల్లూరు రూరల్ పరిధిలోని నారాయణరెడ్డిపేటలో ఉన్న శ్రీ సత్యసాయి ఇంగ్లీష్ మీడియం స్కూల్ ఎదుట ఎస్ఎఫ్ఐ నాయకులు ధర్నా నిర్వహించారు. స్కూల్ యాజమాన్యానికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. పాఠశాలలోని ఓ గదిలో అక్రమంగా ఉంచి అధికంగా విక్రయిస్తున్న పాఠ్య పుస్తకాలను వారు బయటకు తీశారు. పాఠ్య పుస్తకాలు గదిలో పెట్టారని స్కూల్ యాజమాన్యాన్ని ప్రశ్నించారు. ఈ సందర్భంగా ఎస్ఎఫ్ఐ నెల్లూరు జిల్లా అధ్యక్షులు నరేంద్ర మీడియాతో మాట్లాడుతూ ప్రైవేట్, కార్పొరేట్ పాఠశాలలు పాఠ్య పుస్తకాలను అక్రమంగా విక్రయించుకోవడం దారుణమన్నారు. ప్రభుత్వ నియమ నిబంధనలు ప్రైవేట్ పాఠశాలలు తుంగలో తొక్కుతున్నాయన్నారు. వెంటనే ఉన్నత అధికారులు జోక్యం చేసుకుని స్కూల్ యాజమాన్యాలపై కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో ఎస్ఎఫ్ఐ నెల్లూరు జిల్లా కమిటీ సభ్యులు విక్రమ్, జిల్లా నాయకులు ప్రవీణ్, శివ, సంతోష్, యశ్వంత్ తదితరులు పాల్గొన్నారు.
బల్క్లో ఉన్నాయి బుక్స్, దాదాపు ఒక రూమ్ మొత్తం బుక్స్ ఉన్నాయి. ఒక రూమ్ మొత్తం బుక్స్ ఉన్నాయి సార్. అది ఎట్లా సార్? అది మీరు వచ్చేదాకా ఉండమంటే ఖచ్చితంగా కూడా మేము దాదాపు ఒక 30 మంది విద్యార్థులు ఆందోళనకు దిగున్నాం.
వాళ్ళకు లాక్ చేసుకొని రమ్మని, లాక్ చేసేసుకొని రమ్మని సమస్య.
ఎవరు లాక్ చేయాలి సార్? మేము లాక్ చేయాలా?
వాళ్ళే లాక్ చేయమని వాళ్ళు లేరా? వాళ్ళు
లేరు, రావట్లేదు వాళ్ళ దగ్గరికి ఎవరు రావట్లేదు.
వాళ్ళ రూమ్ తాళం లాక్ చేసుకుని వాళ్ళ దగ్గరికి రాకుండా
వాళ్ళ వైఖరి ఏందనేది మీరు పరిశీలిస్తారు.
ఓకే.
నా పేరు నరేంద్ర, ఎస్ఎఫ్ఐ నెల్లూరు జిల్లా అధ్యక్షుడిని. ప్రస్తుతం ఈరోజు నారాయణరెడ్డిపేట నెల్లూరు రూరల్ పరిధి సంబంధించి శ్రీ సత్యసాయి ఇంగ్లీష్ మీడియం స్కూల్ వద్ద ఎస్ఎఫ్ఐ నెల్లూరు జిల్లా కమిటీ ఆధ్వర్యంలో ఏదైతే పాఠ్యపుస్తకాలు అక్రమంగా పాఠశాల ఆవరణలో అమ్ముతా ఉన్నారు, అలాగే ఏదైతే ఇక్కడ ఉన్నటువంటి స్కూల్ వ్యాన్లు ఏవైతే ఉన్నాయో కనీసం వాటిలో ఉండాల్సినటువంటి వసతులు ఏవి కూడా లేని పరిస్థితి. దాంతోపాటు ఏదైతే విద్యార్థులకి సంబంధించి ఈరోజు విద్యార్థుల జీవితాలతో ఆడుకునే విధంగా ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి పాఠశాల సిబ్బంది ప్రవర్తిస్తూ ఉంది. అక్రమంగా ఈరోజు కాంపౌండ్ వాల్లో ఏదైతే ఈ యొక్క పాఠశాల కాంపౌండ్ వాల్లో పాఠ్యపుస్తకాల అమ్మకాన్ని ఈరోజు ఎస్ఎఫ్ఐ జిల్లా కమిటీగా ఖండిస్తూ ఉంది. గడిచిన 5 రోజుల నుంచి కూడా జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని ప్రైవేట్ కార్పొరేట్ విద్యా సంస్థల వద్ద పెద్ద ఎత్తున ఎస్ఎఫ్ఐ ఆందోళన కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉంది. అయితే ఈరోజు జిల్లా విద్యాశాఖ అధికారి ఎవరైతే ఉన్నారో వారం రోజుల క్రితం జిల్లా విద్యాశాఖ అధికారులకి ఈ సమస్యలన్నిటి మీద కూడా ఒక ప్రత్యేకమైనటువంటి ఈ ఒక లేఖ తయారు చేసి ఇవ్వటం జరిగింది అర్జీ రూపంలో. అయితే ఈ రోజుకి కూడా విద్యాశాఖ అధికారి కనీసం వీటి మీద స్టేట్మెంట్లు కానివ్వండి, నోటీసులు కానివ్వండి, ఏ స్కూళ్ళకి కూడా ఈరోజు పంపించినటువంటి పరిస్థితి. ఈరోజు జిల్లా విద్యాశాఖ అధికారులు నిమ్మకి నీరెత్తినటువంటి విధంగా పనిచేస్తూ ఉన్నారు. ఇది సరైనటువంటి పద్ధతి కాదు అని చెప్పి ఎస్ఎఫ్ఐ జిల్లా కమిటీగా ఈ యొక్క వైఖరిని మేము ఖండిస్తూ ఉన్నాం. అలాగే ఏదైతే ఈ యొక్క శ్రీ సత్యసాయి ఇంగ్లీష్ మీడియం స్కూల్లో కనీసం వసతులు ఏదైతే విద్యార్థులకు కావాల్సినటువంటి వాష్రూమ్స్ సరైన పద్ధతిలో పెద్దవిగా, అట్లాగే ఓపెన్ బాత్రూమ్స్ అనేది ఇక్కడ లేనటువంటి పరిస్థితి. యూరిన్కి వెళ్ళాలన్నా కూడా చాలా ఇబ్బందులు పడే పరిస్థితి ఈరోజు విద్యార్థులకి ఇక్కడ ఎదురవుతా ఉన్నాయి. అలాగే ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితి ఏంటంటే, ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం తల్లికి వందనం పేరుతో ఎంతమంది విద్యార్థులు ఉంటే అంతమంది విద్యార్థులకు తల్లికి వందనం వేస్తా అన్నది. అయితే వేసిన ప్రక్రియలో 13,000 వేసింది తల్లికి వందనం. అయితే మిగిలిన 2,000 ఏమయ్యాయి అంటే ఈరోజు పాఠశాలలకి ఈ యొక్క నిర్వహణ కోసంగా ఈ యొక్క 2,000 రూపాయలు కేటాయించి ప్రతి విద్యార్థి పైన ఇస్తున్న ఇక్కడ ఏదైతే ఇక్కడ ప్రైవేటు స్కూళ్ళు ఏవైతే ఉన్నాయో కనీసం విద్యార్థులకి కల్పించాల్సినటువంటి మౌలిక సదుపాయాలు ఏవి కూడా కల్పించకపోవడం అనేది సిగ్గుచేటు. దీన్ని ఎస్ఎఫ్ఐ నెల్లూరు జిల్లా కమిటీగా తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. వెంటనే ఇప్పటికైనా విద్యాశాఖ అధికారులు మేల్కొని ఈ విధమైనటువంటి సమస్యలన్నిటి మీద కూడా వెంటనే స్పందించకపోతే ఎస్ఎఫ్ఐ నెల్లూరు జిల్లా కమిటీ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున జిల్లా వ్యాప్తంగా ఆందోళన తెలియజేస్తాం. విద్యాశాఖ అధికారులు అప్పటికీ స్పందించకపోతే ఏదైతే విద్యాశాఖ అధికారుల యొక్క కార్యాలయాలు కూడా ముట్టడించే పరిస్థితి వస్తుందని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం.
Kanchipuram Perumal Silks 1+1 మగ్గం ఫోల్డ్ పట్టు శారీస్ 900, 1+1 సాఫ్ట్ సిల్క్ పట్టు శారీస్ 2500, మూడు కంచి పట్టు శారీస్ 4500. కాంచీపురం పెరుమాళ్ సిల్క్స్, రాజమండ్రి, తిరుపతి, నెల్లూరు.
Hi Nellore, please subscribe to N3 TV.